జనరల్గా సిటీస్లో ఉండే వాళ్ళకైతే పీతలు, రొయ్యలు, చేపలు ఇలాంటివి కావాలంటే ఖచ్చితంగా మార్కెట్కే వెళ్ళాలి కదా. అదే విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఆ బాధే ఉండదు.
ఇవన్నీ ఇంటి దగ్గరికి వస్తాయి. ఇంటి దగ్గర నుంచే మనం కొనుక్కోవచ్చు అన్నమాట. ఆడవాళ్ళు అయితే ఇలాగ ఇంటింటికి తిరుగుతూ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు.
అలా
మాకైతే ఒక ఇద్దరు ముగ్గురు పరిచయం అయ్యారు. వాళ్ళ దగ్గర కొనుక్కోవడం అలవాటైంది. ఇంకా మా సందులోకి వాళ్ళు ఎప్పుడు వచ్చినా వాళ్ళే పిలిచి మరీ కొనిపిస్తారు. మేము కూడా వాళ్ళ మాట కాదనకుండా వాళ్ళ దగ్గర కొంటూ ఉంటాము. దీనివల్ల ఏంటంటే మనం మార్కెట్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకొకటి వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది కదా.
ఈ పీతలు అమ్మే
ఆంటీ మాతో చెప్పారు, తెల్లవారుజామున 3ంటికే లేచి ట్రైన్ ఎక్కి పక్క ఊరికి వెళ్ళి ఈ పీతలు, రొయ్యలు, చేపలు ఇలాంటివన్నీ ఖరీదు చేస్తారంట. అక్కడి నుంచి ఖరీదు చేసిన వాటిని ఇంటింటికి తిరుగుతూ గంపంతా ఖాళీ అయ్యే వరకు అమ్ముతారంట.
అక్క
వీళ్ళు హోల్సేల్గా కొనుక్కొని రీటైల్గా అమ్ముతారు కాబట్టి అలా వచ్చిన ప్రాఫిట్ని ఇంటికి తీసుకెళ్తారంట.
ఎండ
వాన, చలి వీటిని లెక్క చేయకుండా గంపంతా ఖాళీ అయ్యే వరకు ఇంచుమించు ఒక 5-6 గంటలు ఊరంతా తిరుగుతూ ఆ గంపంతా ఖాళీ చేసుకుని ఇంటికి వెళ్తారంట. ఒక్కొక్కసారి ఎంత తిరిగినా ఎవరూ సరిగా కొనరంట.
తన
ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవడానికి, ఫైనాన్షియల్గా ఎంతో కొంత వాళ్ళ హస్బెండ్కి, ఫ్యామిలీకి సపోర్ట్ చేయడానికి ఎంత కష్టమైనా ఇష్టంగా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటారు కదా ఆడవాళ్ళందరూ.
గొప్ప
గొప్ప గొప్ప వాళ్ళ బయోగ్రఫీస్, వాళ్ళ స్పీచెసే కాదు, ఇలా మనం చదవాలే కానీ ప్రతి ఒక్కరి జీవితము ఒక పుస్తకమే.
ఆవిడ
స్టోరీ విన్న తర్వాత అనిపించింది, పుస్తకాల నుంచి నేర్చుకున్న జ్ఞానం కంటే జీవితం మనకు నేర్పే పాఠాలే మనల్ని ఇంకా మెంటల్గా స్ట్రాంగ్ చేస్తాయని.
ఏదేమైనా
ఏమైనా లలిత జ్యువెలరీ అడ్వర్టైజ్మెంట్లో గుండంకులు చెప్పినట్లు డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, అందుకే ఎంత కష్టమైనా పడి సంపాదిస్తున్నారు.
ఇంకా
ఆంటీ దగ్గర కొన్న పీతలు అయితే మేము కుక్ చేయడం స్టార్ట్ చేసాము. ముందుగా ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ పోసి, తర్వాత పచ్చిమిరపకాయలు, మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని, తర్వాత కొంచెం గరం మసాలా, సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత కరివేపాకు వేసాక అప్పుడు ధనియా పౌడర్ వేయాలి. తగినంత కారం వేసుకుని ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. కొంతసేపు కుక్ అయిన తర్వాత మనం ముందుగానే బాగు చేసుకుని శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న పీత ముక్కలను అయితే అందులో వేసుకోవాలి. గరిటెతో బాగా తిప్పడం వల్ల ముక్కలన్నీ విడిపోతాయి, అందుకే నెమ్మదిగా కలుపుతూ మూత పెట్టేయాలి. కూర కొంచెం మగ్గిన తర్వాత ముక్కలన్నిటికీ గ్రేవీ పట్టడానికి మూత తీసి అటు ఇటు కలుపుతూ ఉండాలి. గరిటెతో ఈ టైంలో కదిపారంటే మొత్తం కూరంతా పేస్ట్ అయిపోయినట్టు, ముక్కలు విడిపోయినట్టు అయిపోతుంది. తగినంత కళ్ళుప్పు వేసి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ముక్క ఉడికింది అని తెలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడం. ఒకసారి ఈ విధంగా రెసిపీని కుక్ చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రీవియస్ షార్ట్ వీడియోలో ఈ మధ్య ఆఫీస్ వర్క్ ఎక్కువ అయిపోవడం వల్ల పెద్దగా ఇంటి పనులు చేయట్లేదని చెప్పానో లేదో, ఎక్కువైపోయినట్టుంది, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటుంది తీరిగ్గా అని చెప్పి పనులు చెప్పడం స్టార్ట్ చేసింది మా అమ్మ.
ఖాళీ ఆఫీస్
ఆఫీస్ వర్క్ కంప్లీట్ అయిన వెంటనే 2 డబ్బాలు చేతికిచ్చి ఇంటి దగ్గర ఉన్న ఫ్లోర్ మిల్లో ఆవుపిండి, బియ్యపిండి ఆడించుకురమ్మని ఆర్డర్ వేసింది. పిండి మరి అసలు ఖాళీ లేదు, కారాలు ఆడించుకునే సీజన్ కదా. ఇంకా కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత ఏంటి సంగతి అని అడిగితే ఆవుపిండి ఆడను అనేసారు. ఇంకా బియ్యపిండి ఆడించుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను.
అర్జెంటుగా.
ఆవుపిండి ఎందుకు ఆడిస్తున్నామో తెలుసా?